అకాల వర్షంతో ఆరుగాలం పాటు రైతులు కష్టించి పండించిన వరిధాన్యం మార్కెట్ యార్డ్లో ఐకేపీ సెంటర్లలోని ధాన్యం తడిసి ముద్దయింది. సిద్దిపేట నియోజకవర్గంలో ఒక్కసారిగా ఈదురుగాళ్లతో కూడిన వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాళ్లతో కూడిన వర్షం పలుచోట్ల రోడ్లపైన చెట్లు విరిగిపడ్డాయి. సిద్దిపేట పత్తి మార్కెట్ యార్డ్లోని మందపల్లి ఐకేపీ సెంటర్ ధాన్యం తడిసి ముద్దయింది. చాలా ఐకేపీ సెంటర్లలో సరైన సౌకర్యాలు లేకపోవడంతో వరిధాన్యం పూర్తిగా తడిసిపోవడం జరిగిందని రైతులు తెలిపారు. ఒక్కసారిగా కురిసిన వర్షానికి వరిధాన్యం పూర్తిగా తడిసిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది ఇమాంబాదు. 2 డేస్ అయ్యి వడ్లు తెచ్చి మ్యాచర్ వచ్చిందని అన్నారు, ఇస్తా అని చెప్పిర్రు. అది తీరా ఆడిపోయే వరకు బాధ లేదని చెప్పి మరగొట్టిర్రు. ఇవన్నీ మేము నేర్పినాక బస్తా నేర్పినాక వర్షం వచ్చే సూచన ఉందని మేము పరదల కోసం పోతే పరదలు ఒరిజినల్ పాస్బుక్లు ఉంటేనే పరదలు ఇస్తామని వాళ్ళు అధికారులు అంటారు. ఈ తడిసిన ధాన్యాన్ని కూడా వాళ్ళు కొనాలి.
భారతాన్ని ఏమంటే రేపు మాపు రేపు మాపు అంటారు. అదే భారతం ఇప్పుడు పాత భారతం ఉన్నది లోపల ఇవాళ ఇచ్చిర్రు, వాన కొట్టే ముంగట ఇవాళ ఇచ్చిర్రు. ఎత్తమని అంటే మాకు ఎండ కొడుతుందని వాళ్ళు అమాలోళ్ళు అంటారు, అవి ఎత్తలేదు. ఇప్పుడు ఎన్ని శనివారం పోయి ఎన్ని రోజులే మొత్తం ఇప్పుడు వాన వచ్చి మొత్తం కొట్టుక పీకినాయి. అది ఎవరు కొనాలి ఇప్పుడు?